కరోనా వ్యాప్తిపై గాంధీ సూపరింటెండెంట్ రాజారావు కొన్ని కీలక సూచనలు చేశారు. జేఎన్ వన్ ప్రమాదం కాకపోయినప్పటికీ జాగ్రత్తలు మాత్రం తప్పనిసరిగా తీసుకుని తీరాలంటున్నారు. గాంధీ ఆసుపత్రిలో కరోనా కేసులు లేవు అని స్పష్టం చేస్తున్నారు. జన సమూహంలోకి వెళ్లినప్పుడు మాత్రం మాస్క్ తప్పనిసరి అంటున్న రాజారావు కరోనా లక్షణాలు ఉన్నవారు వైద్యుల్ని సంప్రదించాలని అన్నారు. కరోనా కొత్త వేరియంట్ జేఎన్ వన్ వ్యాప్తి ఎక్కువగా ఉంటుంది. ఊపిరితిత్తుల సంబంధిత సమస్యలు, ఇతర ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఎక్కువ జాగ్రత్తగా ఉండాలని వివరిస్తున్నారు రాజారావు. పూర్తి వివరాలు T V nine senior correspondent Yelender వివరిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా కరోనా లక్షణాలతో చాలామంది ఆసుపత్రులకు క్యూ కడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే హాస్పిటల్లో పరిస్థితి ఎట్లా ఉంది, కరోనా వ్యాప్తి ఏ విధంగా ఉందనే అంశాలకు సంబంధించి మనతో మాట్లాడేందుకు గాంధీ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రాజారావు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, కరోనా లాంటి లక్షణాలతో చాలామంది ఆసుపత్రులకైతే వస్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో కరోనా వ్యాప్తి ఎట్లా ఉంది, ఎస్పెషల్గా గాంధీ హాస్పిటల్లో ఎన్ని కేసులు ఉన్నాయి, ఎన్ని ఎంతమంది ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు?
అంటే కరోనా వ్యాప్తి అయితే ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే ఇది highly infectious and highly transmissible disease కాబట్టి కోవిడ్ ఫస్ట్ నుంచి కూడా, అది కూడా ఇప్పుడు మన పక్క రాష్ట్రాల్లో ఏదైతే జేఎన్ వన్ వేరియంట్ అంటున్నామో అది సబ్ వేరియంట్ ఆఫ్ ఒమిక్రాన్, అది కూడా హైలీ ఇన్ఫెక్షన్స్ అండ్ ట్రాన్స్మిసిబిలిటీ ఎక్కువ ఉంది కాబట్టి కేసులు ఎక్కువగానే స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. అలాగే మనము అటువంటి ఇల్నెస్ ఉన్న కేసెస్, ఇన్ఫ్లుయెంజా లైక్ ఇల్నెస్ అనే కేసెస్ని ఓపీలో ఎక్కువగా చూస్తున్నాము. కానీ అవి సివియారిటీ ఎక్కువ లేకపోవటం వల్ల మనకి హాస్పిటలైజేషన్స్ ఎక్కువ కావట్లేదు, లేకపోతే డెత్స్ కానీ మనం ఫస్ట్ వేవ్ సెకండ్ వేవ్లో చూసిన విధంగా అటువంటి పరిస్థితి లేదు. కానీ బట్ మనము ఈ కేసులు ఏవైతే ఉన్నాయో అవి ఓపీ వరకే పరిమితం ఉండటం వల్ల మనకి హాస్పిటలైజేషన్స్ లేవు. ఈ రోజున ఇప్పుడు గాంధీ హాస్పిటల్లో కోవిడ్ తోటి ఏ కేసు కూడా లేదు.
అంటే నేను దాదాపుగా నాలుగైదు రోజుల నుంచి కూడా అంటే కొంత సిమ్టమ్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఆ లైక్ జ్వరం సిమ్టమ్స్తో వచ్చిన వాళ్ళు కావచ్చు, గాంధీ ఆసుపత్రిలో ఎట్లాంటి ఓపీ ఉంది సార్ మనకి?
అంటే మనం ఇప్పుడు రెస్పిరేటరీ ఇల్నెసెస్కి, అంటే ఇప్పుడు ఇన్ఫ్లుయెంజా లైక్ ఇల్నెసెస్ కోసము వాళ్ళని వేరే నుంచి సపరేట్ చేయటం కోసం సపరేట్ ఓపీ కండక్ట్ చేస్తున్నాం మనము. సో అంటే వాళ్ళని వేరే వాళ్ళలో కలవనీయకుండా, అది ఏ రకమైన వైరస్ అన్నా కావచ్చు, అది కోవిడ్ కావచ్చు, లేకపోతే other respiratory viruses like influenza virus ఉండొచ్చు, రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్ ఉండొచ్చు, లేకపోతే స్వైన్ ఫ్లూ, ఇటువంటి ఏ వైరస్లు ఉన్నా కూడా మనకి అవి స్ప్రెడ్ అనేది డ్రాప్లెట్ ద్వారా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి మామూలు ఓపీలో కాకుండా సాధ్యమైనంత వరకు వేరే ఓపీ కండక్ట్ చేసి అందులో భాగంగానే మనం చేస్తున్నాము.
వాళ్ళ నుంచే మనం శాంపిల్స్ రిసీవ్ చేసుకుంటున్నాము. తర్వాత ఇవే కాకుండా మనకి హాస్పిటల్లో severe acute respiratory illness SARI cases అంటాము, వాటి నుంచి కూడా మనము ఈ నమూనాలను తీసుకుని టెస్ట్కి పంపిస్తున్నాము. హ్యాండ్ శానిటైజేషన్, హ్యాండ్ హైజీన్ కానీ ఇవన్నీ పాటిస్తే ఇటువంటి రెస్పిరేటరీ డిసీజెస్ మనకు ఫాస్ట్గా స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. సో that hospitalisation దాకా దారితీయదు, మరణాలకు దారితీయదు.